జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఈ రకరకాల ఏమంటారు అంటే ప్రమిదల లాంటి దీపాలు అలాంటివి అన్నమాట. ఇవి ఎక్కువగా రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికండి, లేకపోతే ఫంక్షన్ అంటే దివాళీ టైంలో అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి అట్లానే సేల్స్ ఎక్కువగా కూడా అవుతాయి. ఈ దీపాలు అయితేనేంటండి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి డిజైన్ దీపాలు, ఇవి సంధియాస్ చాలా బాగుంటాయండి. మనం దివాళీ టైంలో కనుక ఎక్కువ టైము దీపాలు వెలుగుతూ ఉండాలి, రకరకాల డిజైన్స్ కావాలి అనుకుంటే వీటిలో ఈ ప్రమిదల్లోకి వెళ్ళిపోవచ్చండి. చాలా మంచి ఐటమ్స్ అన్నమాట. ఇంకెప్పటికీ చెక్కు చెదిరిపోకుండా ఉంటాయండి మీకు. నెమ్మదిగా ఒకటి ఒకటి చూసేద్దామండి. మొదటిగా అయితే ఈ దీపము డిజైన్ దీపం వచ్చిందండి. చాలా బాగుంది, నీట్గా వచ్చిందనమాట. మనం గమనించినట్లయితే మీరు ఇది ఆయిల్ కూడా nearly twelve thirteen thirteen M L వరకు పడుతుందండి. చాలా సాలిడ్ ఉంది, వర్క్ కూడా బాగుందండి. చాలా ఫినిషింగ్ కానివ్వండి అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. గమనించినట్లయితే చాలా ఫైన్ ఫినిషింగ్తో ఉందండి. ఇది వెయిట్ కూడా చాలా ఒక two hundred and ten grams two twenty grams వరకు ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఒక్క పీస్ వచ్చేసి మనకి four hundred and eighty rupees పడుతుందండి. ఒకటి four hundred and eighty rupees పడుతుంది. అలానే మనకి ఈ సంధియాస్ అండి, చెప్పాను కదా మన దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్. ఈ సంధియాస్ కానివ్వండి, ఈ స్వస్తిక్ దీపాలు అంటే ప్రమిదల్లో మధ్యలో స్వస్తిక్ డిజైన్ వచ్చిన ఈ దీపం కానివ్వండి, మ్యాంగో దియాస్, ఇవి లోటస్ దియాస్ చాలా ఫాస్ట్ మూవింగ్ అన్నమాట. చాలా బాగా తీసుకుంటారు, ఎక్కువ అంటే ప్రిఫర్ చేస్తారండి చాలామంది. అంటే పాత డిజైనే అయినా కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి టూ ఎయిటీ గ్రామ్స్ ఉందండి వెయిట్. ఆయిల్ కూడా నిజ థర్టీ ఎంఎల్ వరకు పడుతుంది ఇందుట్లో. ఇది ఒక ఈచ్ పీస్ వచ్చేసి మనకి six hundred and ten rupees అండి. నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నానండి, మనం బయట దొరికేవి ఈ క్వాలిటీ వేరు, ఈ ఫినిషింగ్ వేరండి. నేను లాస్ట్ టైం ఒక షార్ట్స్లో డిఫరెన్స్ ఆఫ్ the brass అంటూ ఇన్ ఈ సంధి అనే ఎగ్జాంపుల్గా తీసుకొని మరీ చేశాను. అవైతే మీకు ఆ పెయిర్ ప్రైస్ అవి కూడా ఉన్నాయండి మన దగ్గర. అంటే నేను అమ్మనండి, జస్ట్ మీకు శాంపుల్ కోసం తెప్పించాను. అవైతే మనకి pair seven seven fifty eight hundred లోపే వచ్చేస్తాయండి. కానీ ఇది each piece six hundred and ten rupees పడుతుందండి. ఒక piece six hundred and ten rupees పడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కూర్మ దీపాలండి. కూర్మ దీపాల్లో మన దగ్గర అన్నీ చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యాయి. లాస్ట్ టైం కూడా స్వప్న గారు తీసుకొని తను చెప్పున్నారండి. దాంతో అసలు ఫుల్ రష్ అయిపోయింది, ఉన్న పీసెస్ అన్నీ అయిపోయాయి. ఆర్డర్ పెట్టున్నాము. ఇంకా ఈ ఫ జూన్ ఫస్ట్ వీక్లో వీకెండ్కి మనకి స్టాక్ రీస్టాక్ అవుతాయండి. అవన్నీ కూడా చాలా ఆర్డర్ చేస్తున్నాము. అయితే కూడా దాంతోపాటు ఇవి కూడా ఉన్నాయండి. ఇవి కూడా చాలా సాలిడ్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీలోనే ఉన్నాయి. మీకు షైన్ అర్థమవుతుందండి, ఫినిషింగ్ కానీ షైన్ కానీ క్లియర్గా తెలుస్తుంది ఇందుట్లో. ఇది కూడా ఆయిల్ బాగా పడుతుందండి. ఒక టూ అవర్స్ వరకు, టూ వీక్స్ అంటే రెండు దీప రెండు ఒత్తులు వేసి వెలిగించినట్లయితే కనుక two hours two and half hours వరకు బాగా వెలుగుతుంది కూడా. చాలా నీట్ నీట్ పీస్ అండి ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఒకటి ఇది ఒకటి four hundred and ninety rupees పడుతుందండి. ఒక piece four hundred and ninety rupees పడుతుంది. అలాగే ఇవి ప్రమిదలండి. ఎంత సాలిడ్ అంటే పడితే కాలు మీద పడినా కూడా కాలు ఏమన్నా దెబ్బ తగులుతుందేమో అన్నట్లు ఉంటుంది. చాలా సాలిడ్ అండి. ఇంత చిన్న పీస్లో ఇది టూ హండ్రెడ్ అండ్ గ్రామ్స్ నుంచి two hundred and ten grams వరకు ఉంది వెయిట్. చాలా అంటే చాలా fast moving, number of pieces కూడా అండి మా దగ్గర చాలా సేల్ అవుతూ ఉన్నాయి. ఇవి పేర్ ప్రైస్ వచ్చేసి nine hundred and ten rupees పడుతుందండి. అంటే ఒక్కొక్కటి four hundred and fifty five rupees పడుతుందన్నమాట ఒక్క పీస్ వచ్చేసి మనకి. ఇవి చేయి జారిపోతుంది వెయిట్కి. Four hundred and fifty five rupees పడుతుందండి ఒకటి. అలాగే మ్యాంగో దీపాలండి. ఇవి కూడా one hundred and ten grams నుంచి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఆయిల్ కూడా మనకి మన షార్ట్స్లో చూసినట్లయితే క్లియర్గా చెప్పున్నానండి. వన్ టెన్ గ్రామ్స్ వరకు వెయిట్ ఉంది. వన్ హండ్రెడ్ అండ్ టెన్ నుంచి one hundred and twenty grams వరకు ఉంటుంది వెయిట్. ఇది కూడా చాలా మంచి పీస్ అండి. మెయింటెనెన్స్ ఫ్రీలోనే ఉంటుంది. ఈ లోపల కటింగ్ ఇంతవరకు ఇంకా రాలేదు అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా ఫినిషింగ్ ఇంత స్మూత్ ఫినిష్ ఈ జా ఇక్కడ కార్నర్స్లో రాదండి. అంటే చేతులు వెళ్ళాలి, దూరాలి, మంచిగా చేయాలి అంటే అవ్వదు కదా, చేతులు వెళ్ళి అంత క్లీన్గా రావడానికి. సో ఇది వచ్చేసి ఒక ఈ ఒక పీస్ వచ్చేసి మనకి two hundred and sixty rupees పడుతుందండి. మ్యాంగో దియా ఒకటి టూ సిక్స్టీ రూపీస్ పడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హాఫ్ షేప్, ఇక్కడ షేప్ వచ్చేసి శంఖంలాగా ఉంది. హాఫ్ ఫేస్ వచ్చేసి వినాయకుడు ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఎంత నీట్గా ఎంత ఫైన్ ఫినిషింగ్తో, చాలా అంటే డిజైన్ చాలా బాగుందండి ఇది.
ప్రీవియస్ వీడియోస్లో కూడా షార్ట్స్లో కూడా పెట్టున్నాము. ఇవన్నీ మళ్ళీ ఒకసారి షార్ట్స్ షార్ట్స్ కాకుండా వీడియోస్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. అందుకోసం అని చెప్పి వీడియోస్ సపరేట్గా చేస్తున్నాను. ప్లస్ అలాగే స్టాక్ కూడా రీస్టాక్ అయ్యాయండి. స్టాక్ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు బల్క్ ఆర్డర్స్ కూడా చేసుకోవచ్చండి. రిటర్న్ గిఫ్ట్స్ కానీ అట్లా కూడా తీసుకోవచ్చు. దీని ఇది ఒక పీస్ వచ్చేసి మనకి నియర్లీ వన్ ఫార్టీ గ్రామ్స్ నుంచి one forty five one fifty grams మధ్యలో ఉందండి. ఇది ఈచ్ పీస్ వచ్చేసి మనకి three hundred and ten rupees పడుతుంది. ఇది ఒకటి three hundred and ten rupees పడుతుందండి. ఆయిల్ కూడా పడుతుంది కొంచెము, షేప్ ఇట్లా వచ్చినా కూడా అండి ఆయిల్ పడుతుంది ఇక్కడ. బాగానే ఉంది డెప్త్ కొంచెం ఒక టెన్ ఎంఎల్ వరకు, అంటే మ్యాంగో దియాస్ ఈక్వల్గానే పడుతుంది ఇది. అలాగే నెక్స్ట్ అసలు ఎవర్ గ్రీన్ అనమాట ఇవన్నీ. ఈ పీసెస్ అయితే ఎన్న ఎన్ని సేల్ అయ్యాయో చెప్పలేమండి. ఇవన్నీ కూడా ఎప్పటికీ ఎప్పటికీ కూడా మనకి ఇవి రన్నింగ్లోనే ఉంటాయండి. ఇవి మ్యాంగో దియాసు, ఈ ప్రమిదలు అండ్ ఈ స్వస్తిక్ ప్రమిదలు అండ్ ఈ సంధియాస్ అయితే. ఇది వచ్చేసి మనకి మీరు ప్రైస్ ఒకటే కంపేర్ చేయకండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది వెయిట్ వచ్చేసి one hundred and fifty grams వరకు ఉందండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వన్ కన్నా కూడా ఇంకా కొంచెం ఉందన్నమాట. మీకు డెప్త్ కానీ బయట మామూలుగా మీకు హండ్రెడ్ వన్ టెన్ గ్రామ్స్లోనే దొరుకుతాయి. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి వన్ సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉంది. ఇది లోటస్ దియాస్లో చిన్న సైజ్ అండి. ఇందులోనే పెద్ద సైజ్ కూడా ఉంది మన దగ్గర. ఇది వరకు ఒక వీడియోలో చూసినట్లయితే మీరు దుర్గాదేవి పెట్టిన దాంట్లో ఉన్నాయన్నమాట, పెట్టున్నాము, అది కూడా ఉన్నాయండి. ప్రజెంట్ స్టాక్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అవుతాయి అన్నమాట ఈ వీక్ వీకెండ్కి, ఫస్ట్ జూన్ ఫస్ట్ వీకెండ్కి. సో అది కూడా చెప్తున్నానండి. ఇది ఒక పీస్ అంటే రేట్ ఒకటి మీరు కంపేర్ చేయకండి, quality, finishing and weight weight కూడా చూసుకొని ఇది ప్రైస్ కంపేర్ చేసుకోండి. ఇది ఒక పీస్ వచ్చేసి three hundred and ten rupees పడుతుందండి, each three hundred and ten rupees. ఇందులోనే పెద్దది ఉందండి, ఆ పెద్దది three point five inch length వస్తుంది. అది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఈచ్ పడుతుందండి, ఒక పీసు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ స్వస్తిక్ దీపాల్లోనే ఇది ఒక మోడల్, అంటే ప్రమిదల్లో మధ్యలో స్వస్తిక్ వచ్చి వచ్చిన దీపాల్లో ఇది ఒకటి అండి. చుట్టూతా డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది కూడా అసలు ఎంత నీట్గా ఎంత బాగా వస్తుందో. నాకైతే ఈ దీపం అంటే చాలా ఇష్టం అండి, ఎందుకో తెలీదు. ఈ స్వస్తిక్, ఓము ఇలా అన్నీ ఉంటాయి. అసలు ఎంత అంటే ప్రమిదని ఇంత చూస్తున్న కొద్దీ ఇందులో దీపం పెడితే ఎంత అందంగా అనిపిస్తుందనండి. ఇవి అంతే, ఈవెన్ ఇవి కూడా అంతేనండి ఈ ప్రమిదలు.
ఇవైతే మన దగ్గర ఒక కస్టమర్ తీసుకున్నారండి. చెప్పలేనండి ఎన్ని పీసులు తీసుకున్నారో. వాళ్ళ బాబు డాక్టర్ మెడిసిన్ చదువుతూ ఉన్నారనమాట. తనైతే వాళ్ళ మదర్ని కనీసం పెట్టిన తర్వాత అసలు క్లీనింగ్ పనే తగ్గిందంటే నువ్వు క్లీన్ చేయొద్దమ్మా అనేసి తనే తుడిచి పెడతారంట. మేము ఇంకా కోకోనట్ ఆయిల్ చెప్తున్నామండి, అందుట్లో వేసిన నూనెతోనే వాళ్ళు క్లీన్ చేసి గోల్డ్ లాగున్నాయండి అనేసి చెప్తూ ఉన్నారు. అలానే వాళ్ళ కాన్వర్జేషన్ ఇదంతా కూడా మన కమ్యూనిటీ పోస్ట్లో పెట్టున్నానండి. వాళ్ళైతే నంబర్ ఆఫ్ పీసెస్ తీసుకున్నారు ఇవి. ఇది కూడా అంతేనండి, చాలా అంటే చాలా ముద్దుగా ఉంటుంది. ఎంత బాగా అనిపిస్తుందోనండి, చాలా బాగా అనిపిస్తుంది. అసలు ప్రమిదం చూస్తూ ఉంటేనే చాలు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి pair pair eight hundred and sixty rupees, ఒకటి ఫోర్ థర్టీ రూపీస్ పడుతుందండి. ఒక పీస్ వచ్చేసి four hundred and thirty rupees. Weight కూడా చాలా ఉన్నాయండి. ఇది nearly one hundred and eighty grams అట్లా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రావి ఆకు దీపాలండి. రావి ఆకు దీపాల్లో ఇది ఒక మోడల్ అండి. ఇందుట్లో పెద్ద సైజు ఉంది. అలాగే కూర్మం వచ్చి అడుగున కూర్మం వచ్చేసి పైన రావి ఆకు వచ్చింది. అది ఇంకొంచెం పెద్ద ఆకు వస్తుందండి. అవి కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే స్టాక్ అయిపోయాయి, అవి కూడా రీస్టాక్ అవుతాయండి. వచ్చినప్పుడు చెప్తాను. కావాలనుకున్న వాళ్ళు మీరు మాకు ముందుగా చెప్పున్నట్లయితే స్టాక్ రీస్టాక్ అయినాక ఇన్ఫామ్ చేస్తాము. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఒక అంటే డెకార్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక చిన్న కంప్లైంట్ కూడా ఉందండి వీటిలో వచ్చేసి. అందరూ తీసుకున్న వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట, ఆయిల్ దీపం పెట్టాక ఒత్తి ఇట్లా ముందుకు వాలిపోతుంటే నూనె పడుతోంది అనేసి ముందుగానే ఇన్ఫామ్ చేస్తున్నానండి. అంటే కస్టమర్స్ దగ్గర నుంచి వాళ్ళ యొక్క సాటిస్ఫాక్షనే మాకు ముఖ్యం కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను. కానీ దీపం అయితే చాలా బాగుంటుందండి. డెకార్గా అంటే అమ్మవారికి పసుపు కుంకుమ అట్లా వేసుకొని పెట్టినా కూడా చాలా అందంగా ఉంటుందండి ఇది. దీని ప్రై దీని ప్రైస్ వచ్చేసి each piece three hundred and fifty rupees పడుతుందండి. ఇది ఒకటి three hundred and fifty rupees పడుతుంది. అలాగే ఇంకా ఈ తులసి దీపాలండి. ఈ తులసి దీపాలలో ఇది మ్యాట్ ఫినిష్ వచ్చింది. ఇందుట్లో బ్లాక్ యాంటిక్ కూడా ఉన్నాయండి, అవి స్టాక్ అయిపోయాయి, మ్యాట్ ఫినిష్ ఉన్నాయి. సో ఇందు ఇది వచ్చేసి మనకి షార్ట్స్లో కూడా పెట్టున్నానండి నేను, అందుట్లో బ్లాక్ యాంటిక్ పెట్టున్నాము. ఇది వచ్చేసి మనకి ఒక piece five hundred and fifty rupees పడుతుందండి. Each five hundred and fifty rupees పడుతుంది ఒక పీస్ వచ్చేసి. చాలా నీట్గా ఉన్నాయండి, సాలిడ్గా కూడా ఉన్నాయి.
ఒక్కొక్కటి two hundred and fifty grams వరకు వెయిట్ ఉందండి ఇవి. ఒక పీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ ఉంది. నేను ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, వెయిట్, హైటు, మీకు మెజర్మెంట్స్ సహా. ఎందుకు అంటే తర్వాత తర్వాత మళ్ళీ మేము ఒకటి చెప్పి ఇంకోటి అమ్మడం కానీ, లేకపోతే ఒక క్వాలిటీ చూపించి ఇంకో క్వాలిటీ మీకు పంపించడం కానీ జరగదండి. ఫినిషింగ్ ఉంది, ఫినిషింగ్ చెప్తున్నాము, ఎంతవరకు ఎట్లా ఫినిషింగ్ వస్తుందో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి తులసి దీపాల్లోనే చిన్నదండి ఇది, చాలా చిన్న సైజ్ అన్నమాట. ఇది ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇది బ్లాక్ యాంటిక్లో వచ్చింది. ఇంత ముద్దుగా ఉంది, ఇంత చిన్నగా ఉంది, కానీ వెయిట్ మాత్రం one hundred and ten grams అట్లా ఉందండి ఇది వెయిట్ కూడా. ఆయిల్ చాలా తక్కువ పడుతుందన్నమాట. కుంభవత్తులు వేసుకొని పెట్టుకోవడానికి బాగా పనికొస్తుందండి. అవైతే నీట్గా కొంచెం ఆయిల్ పడుతుంది, అవి ఒత్తి కూడా బాగా నిలుస్తుంది ఇందులో. చాలా బాగున్నాయండి ఇవి. ఒక పీ ఒక పీస్ వచ్చేసి మనకి two hundred and fifty rupees పడుతుందండి. ఒకటి two hundred and fifty rupees. ఇది ఒకటి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఒకటి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదండి ఈ రోజుకి మన వీడియో అయితే. అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. ఇంక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.